అండి బాగారు ఏం చేస్తున్నారా?
ఏ బెహదు వచ్చావా?
ఇదేంటి నేను ఏదో ఊహించుకున్నాను, నేను వంకాయ కూర వండుతున్నారా?
వంకాయ కూర ఏదో ఊహించు. వంకాయ కూర ఏమైంది
అయ్య బాబు, నాకు అసలు ఇష్టం ఉండదు నువ్వు వంకాయ కూర.
నీకు ఒకటి చెప్తా చూడు. ఇప్పుడు నువ్వు నీ జన్మలో ఎప్పుడు తినుండవు ఇలాంటి కూర.
అదేంటి వంకాయ కూర ఎప్పుడు తినప్పుడు ఏంటి?
వంకాయ కూర తినుంటావు కానీ ఇప్పుడు నేను చేయబోయే కూర నువ్వు తినుండవు ఎప్పుడు. నువ్వు పెరుగు వంకాయ అండి ఇది, పెరుగు వంకాయ అంటారు దీన్ని. పురాతన పాతకాలం వంట అనమాట. మా నానమ్మల కాలం కంటే కూడా చాలా పాతకాలం వంట అండి ఇది, పెరుగు వంకాయ అండి ఇది.
పెరుగు వంకాయ
మీరు ఇప్పుడు మనం ఇప్పుడు ప్రసాద్ ఏమన్నాడంటే వంకాయ కూర నాకు ఇష్టం ఉండదు అన్నాడు కదా. వంకాయ కూర చాలా మందికి బెస్ట్.
అంటే దురదలు వచ్చేస్తాయి కదండి వంకాయ కూర తింటేనా.
అలా దురదలు వస్తాయి, నిజంగా వస్తాయి దురదలు వంకాయ కూర వల్ల.
చాలా మంది అంటుంటారు వంకాయ కూర అయ్యి వంకాయ కూర దురద అంటారు, డాక్టర్లు తినొద్దు అన్నారు అన్నట్టు చెప్తారు.
ఏ నా నాకెప్పుడు దురద రాలేదండి. నేను ఒక పాయింట్ చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు చాలా మందికి ఇష్టమైన కూర వంకాయ కూర ఉంటుందండి. చాలా మందికి ఇష్టం లేని కూర కూడా వంకాయ ఉంటుందండి. నిజంగా చెప్తాను, చాలా కొంతమంది గుత్తి వంకాయ అంటే కూర మామూలు కూడా లేత వంకాయలు తెచ్చుకుంటే అసలు నెంబర్ వన్గా ఉంటుంది.
గుత్తి వంకాయ కూర చాలా బాగుంటది.
అయితే ఇప్పుడు మన వంకాయ కూరలో పెరుగు వంకాయ అని చెప్పేసి ఒక పాతకాలం పద్ధతిలో ఈ వంట ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, అసలు ఎక్సలెంట్. ఇప్పుడు ప్రసాద్ వంకాయ కూర అంటే నాకు ఇష్టం లేదన్నాడు కదా, ప్రసాద్ కూడా లొట్టలేసుకుంటూ తినేలాగా చక్కగా చేయబోతున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు మీరు కూడా ఎప్పుడు తినుండరు. ఒకసారి ఈ వంట ఎలా చేయాలో చూద్దామండి. పెరుగు వంకాయ కూర చాలా మందికి ఇప్పుడు నేను చేసే స్టైల్ తెలియదు అనమాట.
కాదు, ఈ లొట్టలు అనగానే నాకు నిజంగా ఓ రేంజ్లో ఊహించేసుకుంటున్నాను నేను. ఇప్పుడు అది నిజంగా హైలైట్గా రావాలి, మనం తినడం మామూలుగా ఉండదు కదా. ఇంకా కుమ్ముడే కుమ్ముడు.
హైలైట్గా వస్తుంది వస్తుంది, ఎందుకు రాదు,
సరే అండి, అయితే చేయండి బేగను, ఆకలి కూడా గట్టిగా వేస్తుంది ఇవాళ నాకు.
చేసేస్తాను. పొయ్యి రెడీ చేయి లోపు నువ్వే. ఇవన్నీ కడిగేసి నీట్గా చిక్కుకుంటున్నాను, నువ్వు రాలేదు కదా ఇంకా.
అదే నేను చూడగానే వెరైటీ వంటకం అనేటప్పటికి వండుతారేమో అనుకున్నాను, కానీ చూడగానే అలా కదండి.
వెరైటీయే గురు, నువ్వు ఎప్పుడు తినలేనియే నీకు పెడతాను.
అంటే నేనేమనుకున్నా అంటే చూడగానే ఏదో ఇంకా చెప్దాం అనుకున్నాను నేను, రకం ఏమన్నా కొత్త వెరైటీ వండమని. మీరు ఈ లోపు వంకాయలు పెట్టుకుని ఉన్నారు కదా, వంకాయ వంకాయ కూర ఫిక్స్ అయిపోయారు, నాకు అర్థమైంది.
వండేస్తాను, ఫిక్స్ అయిపోతాం ఏంటి, కడిగేసాను, రెడీ చేసేస్తున్నాం కదా అన్నీ.
చేయండి, మీరు ఎలా ఉన్నా బాగుంటారండి. వెరైటీ కొత్తదనం కోరుకుంటున్నాం కాబట్టి మనం మనకి నచ్చినట్టు ఆయన వండి పెడతాడు, మనకి ఇంకేంటి తిరిగేలేదు అసలేనా కుమ్ముడే.
ఇవన్నీ కడిగేసుకున్నాం. ఇప్పుడు చకచక కోసేసుకొని కూర ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఇప్పుడు ఈ పెరుగు వంకాయ కోసం లేతవి తెల్ల వంకాయలు తీసుకున్నానండి, ఒక అర కేజీ తీసుకున్నాను. వీటిని ఇప్పుడు ఒక గిన్నెతో నీళ్ళు తీసుకొని దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ముక్కల్ని పొడుగ్గా కోసుకొని ఆ వాటర్లో పోసేసుకోవాలండి. చూడండి, రాజుకు కిరీటం తీసేసాను ఫస్ట్.
పోయంగానే వంకాయ ముక్కల్ని ఇలా ఉప్పు నీటిలో వేసేసుకోవాలండి, లేకపోతే కండ్ర వచ్చేస్తాయండి, నల్లగా అయిపోద్ది అనమాట ముక్క. ఉప్పు నీటిలో వేసేసుకోవాలి. వంకాయ మంచి లేతగా ఉందండి. ఈ పెరుగు వంకాయకి నల్ల వంకాయలు తీసుకున్నా బాగానే ఉంటుందండి కూర. ఈ వంకాయ ముక్కలను పక్కన పెట్టేసుకొని టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి కూడా చీలికల కింద కోసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ వంకాయల్లోంచి ఉప్పు నీళ్ళన్నీ బాగా కడిగేసుకొని వంపేసుకున్నామండి. ఇప్పుడు దీంట్లో మనం కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసి బాగా పిసికేయాలండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. మనం తినగలిగేంత కారం అండి. నేను ఒక రెండు చెంచాలు వేస్తున్నాను, చిన్నవి. ఒక కప్పు గడ్డ పెరుగు తీసుకోవాలండి. మేగడ పెరుగు అయితే కనుక కూర భలే రుచి ఉంటుందండి. ఈ పెరుగు కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కారము, పెరుగు, ఈ టమాటా ముక్కలు, ఉప్పు ఇదంతా కూడా ఈ వంకాయ ముక్కలకి పట్టేలాగా బాగా పిసకాలండి. ఒక ఐదు నిమిషాల పాటు మర్దనా చేయాలన్నమాట. అసలు భలే రుచి ఉంటుందండి ఈ పెరుగు వంకాయ కూర. ఇలా పిసకడం వల్ల ఈ కారం అది ముక్కలకి బాగా పట్టుద్దండి. ఈ రకంగా బాగా పిసికేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసుకొని మిగతా కూర ఉంటుంది కదా తాలింపు పొయ్యి అది అంటించుకొని కూరకు రెడీ చేసుకునే లోపు ఈ ఉప్పు కారం ఇవన్నీ కూడా ముక్కకు మంచిగా పడతాయండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే కూర అదిరిపోద్దండి ఏ కూర అయినా.
చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని పులుసు పీసుకేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి. ఇది కూడా అన్ని రెడీ అయిపోయినాయంటే కూర దన దన ఫటాఫట్ వండేసుకోవచ్చు. ఓకే, అన్ని రెడీ అయిపోయినాయి. ఇంకా పొయ్యి అంటించేసుకొని కూర వండుకోవడమే తర్వాయి. కూర వండుకోవడానికి దాకెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఒక రెండు మూడు చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచా ఆవాలండి పోపు కోసం వేస్తున్నాను. ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఒక మూడు ఎండుమిర్చి ఇలా చిదుపుకొని వేసుకోవాలండి. పోపు వేగిన తర్వాత చీలు పెట్టుకున్న ఒక ఉల్లిపాయ అండి, ఇది ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా చీలికలు ఇవి కూడా వేసేసి వేపుకోవాలి బాగాను. ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి. ఉల్లిపాయ కూడా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఇది కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిందండి. ఇప్పుడు మనం ముందుగా వంకాయ ముక్కల్లో కారము, పెరుగు, ఉప్పు ఇవన్నీ వేసుకొని పిసికి పక్కన పెట్టుకున్నాం కదండి, టమాటా ముక్కలు అన్నీ కలిపి. ఇప్పుడు ఇవి వేసేసుకొని ఇవి కూడా ఉడకబెట్టుకోవాలి బాగానా. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఈ వంకాయ ముక్కలన్నీ కూడా మెత్తగా ఉడుకుతాయండి. ఆహా, భలే ఉడుకుతుందండి.
ఇంకా వంకాయ ముక్క ఉడకలేదండి, ఇంకో రెండు మూడు నిమిషాలు ఉడికిద్దాం. ఒక ఐదారు నిమిషాలకి వంకాయ ముక్క మంచిగా మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో చింతపండు పులుసు వేసుకుందాం కొంచెం. మనం ఇందాక తీసి పెట్టుకున్న గుజ్జండి ఇది వేసేస్తున్నాం దీంట్లో. పులుసు అంతా కూడా బాగా కలిపేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని ఈ టైంలోనే ఉప్పు కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. అబ్బాబ్బాబ్బా ఎమ్మ టేస్ట్ ఉందండి పెరుగు వంకాయ మజాక. ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకొని చక్కగా ఉడికిస్తే కూర రెడీ అండి. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకొని తింటేనే ఆ సామిరంగా అదిరిపోవాలండి. ఇక పులుసు వేసిన తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు ఉడికిచ్చాం మనం. కడిగి పెట్టుకున్న కొత్తిమీర చల్లేసుకొని దింపేసుకుందాం ఇక.
ఇలా కూడా అయింది, మామూలు టేస్ట్ లేదండి. బాబ్బా రాదు రావాలా?
ఓయ్ వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను అండి.
దా దా కూర్చో కూర్చో.
మొత్తం మీద నీ చెప్పినట్టుగానే ఉండరా? అయితే పర్లేదు.
చెప్పావు కదా, లేకపోతే వస్తుందండి మాకు వండడం. వంకాయ కూర ఇష్టం లేదన్నా?
మంచి కలర్ఫుల్గానే వస్తుంది. ఇష్టం లేదంటే మీరు వండాక అది అసలు చూడకుండా ముందే అనకూడదు ఆ మాట. రుచి చూసాకే ఏదైనా చెప్పగలం. బాబా బాబా కాలిపోతుంది, పొగల పొగల ఏడి ఏడిగా ఉందండి బాబా. నోట్లో నీళ్ళు ఊరిపోతుంది ఏంటండి కూర చూడగానే.
అదే అంటే పెరుగు వంకాయ కదా, పెరుగు పులుపు, చింతపండు పులుపు, టమాటా పులుపు.
అబ్బా జన్మ ధన్యమైపోయిందండి బాబా నిజంగానే. రొట్టె వేసుకు తినేయాలని అలాగే ఉంది. వేసాను నాకు గట్టి నాకు భలే కుదిరేసిందండి అన్నమా ఈ కూర.
మరే పెరుగు వంకాయ మజాకా.
ఏదనుకున్నాను నేను,
మిరపకాయ తింటావా?
అన్నీ తినేస్తాను. అమోఘం, అద్భుతం.
ఆహా ఏమి రుచి, తినరా మయమరచి,
నీ వంటకు తిరిగే లేదన్నా.
తాజా కూరలలో రాజా ఎవరంటే.
ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఇష్టం ఇష్టం లేని వాళ్ళకి కూడా ఇష్టం కలిగించే కలిగించేలా ఉండేడండి నేను నిజంగానా.
వంకాయని వంకాయని ఎన్ని రకాలుగానే వండుకోవచ్చండి.
అబ్బబ్బా
నిలిపే అసలు లేత లౌజుల్లో ఉన్నాయండి వంకాయలు, ఎంత బాగా వచ్చింది టేస్ట్.
అయ్యో బాబోయ్, అది దీన్ని ఏమని వర్ణించాలో కూడా తెలుస్తుంది, అంత బాగుందా. అమృతం అనాలా, అమృత వర్షిణి అనాలా?
ఏమని వర్ణించను లౌజులు లౌజులే
నవ్వుజు నవ్వుజు.
లేత నౌజు. ముక్క చూసారా ఎక్కడ చెదరకుండా ఎలా ఉడికిచ్చామో జాగ్రత్తగా.
అది వంకాయ ఇష్టం లేదు, ఎలా ఉంటాడు ఏంటో అనుకున్నాను నేను.
ఆహా
మా బావగారు చెప్పిన విధంగా మీరు కూడా వండితే కనుక మీ ఇంట్లో వాళ్ళు వంకాయ తిన్న అన్న వాళ్ళు కూడా రోజు వంకాయ వండేమన్నపోతే నాది హామీ అండి. నన్ను అడగండి మీరు వంకాయ అసలు ఏమనుకుంటున్నారో రారాజండి బాబు. అందుకే కిరీటం కూడా ఉంటుందండి దానిక, భగవంతుడు ఎట్టాడు కిరీటం ఇలాగా.
దేవుడు కూడా ఒకసారి రుచి చూసుంటాడు వంకాయని, అన్నిటికీ నువ్వే కింగు కూరగాయల్లో అని చెప్పి కిరీటం పెట్టి పంపించాడు.
చూడండి కిరీటం దాన్ని నెత్తి మీద ఉంటుంది అలాగా.
ఉప్పులు కారాలు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి.
బాగుందా?
బ్రహ్మాండం ఉంది.
అదిరిపోయిందంటే. ఇంకో ఇంకో రెండు వంకాయ భద్రండి.
ఏంటి కూర వేస్తుంటే వంకాయ బదులు వస్తాయి.
బాగుందా? సూపరా బావగారా మజాగా.
Excellent taste.
అదే భలే ఉండేటేస్తున్నారండి మీరా. మా అమ్మని మా ఆవిడని కూడా మరిపించేశారు మీరా వంటల్లోనా.
అసలు పొద్దున్న లేచి ఏ ఇవాళ ఏం కూర వండాలి ఏం కూర వండాలి అని సతమతం అయిపోతారండి ఆడవాళ్ళు అయితే. ఏం అవసరం లేదు, వంకాయ ఉంటే వంకాయ ఉంటే తినరు, దొండకాయ ఉంటే తినరు, ఇలాంటివి అనుకుంటూ ఉంటారు కదా. వంకాయలు ఉన్నా దొండకాయలు ఉన్నా ఏదైనా సరే మనం వండుకునే తీరుగా వండుకుంటే ఎలాంటి వాళ్ళైనా తినలేం అన్నోళ్ళు కూడా తినేస్తూ ఉంటారండి. మనం వండే విధానం బట్టి ఉంటుంది ఏదైనా.
కాకపోతే అమ్మాయి అబ్బాయి ఏడు వంకాయ ముక్క వేస్తారండి బాబా. నో నోట్లో మొత్తం కుంపటేసేది కాదు, నోట్లో మొత్తం కుంపట కుంపటేసినట్టుంది.
ఊదుకొని తిను, ఉప్పు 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 అని ఊదుకొని తినాలి,
అమ్మా కళ్ళ నీళ్ళు వచ్చేసినండి.
ఉప్పు ఉప్పు అని ఊదుకొని తినాలి గురు.
నేను చూడండి ఆత్మను వంక కూర అడిగేస్తున్నానని ఏడేడు చేసేసాడండి మా బావగారు.
ఇక అత్మని అడుగుతున్నాను కాదు, ఇదంతా కూర మనకు కాదేంటి, ఏం చేసుకుంటావు కూర? అరకే అర కేజీ వంకాయలు
మరి చేసేమంటున్నాం కదా. అమ్మ బెత్తండి మబ్బు.
ఏమైనా ఉన్నాయి కప్పాల్సినవి బరకాలు ఏమన్నా?
అబ్బా ముసుగేసింది ముసుగేసింది.
ఇక పులుసులో ఇవి బాగుంటాయి మిరపకాయలు కదండి.
పులుసులో బాగోలేదు ఏముంటుంది చెప్పండి, అన్నీ బాగుంటాయి. ఎండు మిరకాయ కూడా బాగుంటుంది. మొత్తం చూడండి, నాకు చూసారు అక్కడ పక్కన మొత్తం ఎండు మిరకాయ పచ్చిమిరకాయ అన్నీ లొంగట్టుకుంటాను. నిజంగా మై మర్చిపోతానండి వంకాయ కూర అలా అదృష్టం అండి. మా బావగారు చేసిన స్టైల్లో మీరు కూడా వండి తినండి.
దీనికి మసాలాలు మసాలాలు గిసాలాలు ఏమీ ఎక్కర్లేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా కొంచెం సరిపోద్ది.
ఎక్సలెంటే ఎక్సలెంట్.
మసాలా పొడిలో ఏం అక్కర్లేదు, కమ్మగుందండి. ఇప్పుడు నాన్ వెజ్లో తెచ్చి తినాలా ఏ రోజుకి ఆ రోజు, కూరగాయలతో కూడా ఎక్సలెంట్ రుచి తెప్పించుకోవచ్చు మనం.
దిల్లు పసందు పొట్ట ఫుల్ అందు మొత్తం ఆహా మనస్ఫూర్తిగా ఆరాంసి తినేసానండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. అసలు మాటలేము చేయాల వేయడమే పడక.
అదండి మా ఈ పెరుగు వంకాయ కూర నచ్చితే కనుక వీడియోకి లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని
మరిన్ని పాత వీడియోలు అన్నీ పాతకాలం పద్ధతుల్లో చక్కగా మీ మనసు ఆహ్లాదాన్ని ఆహ్లాదాన్ని పంచుతామండి మీకు.
మన ఛానల్లోకి వెళ్ళి తిరగేయండి అన్నీ. మన పాత వీడియోలు అన్నీ ఒకసారి తిరగేశారనుకోండి, మంచి మంచి వంటకాలన్నీ మీకు కనపడతాయి. ఏ భలే చేశారు అని మీరు అంటారండి బాబా. చూడండి కాలుతానే.
ఈ పెరుగు వంకాయ మీకు ముందే తెలిసి ఉంటే కనుక ఒకసారి కామెంట్ చేయండి, ఎంతమంది తెలుసు?
తెలియకపోయినా పర్లేదండి, నాకు ఎప్పుడు చూడలేదు, నేను ఎప్పుడు వినలేదు అన్న వాళ్ళు కూడా పర్లేదండి చెప్పండి. ఇంకా మీకు కొత్త కొత్త రకాలు వెరైటీ ఏం రకాలు కావాలో అన్ని రకాలు కూడా కామెంట్లో పెట్టండి. మేము అన్ని రకాలు ట్రై చేస్తాం, వండేస్తాం, మనకు శుభ్రంగా వీడియోలు పెట్టేస్తాం.
మీకు తెలిసిన పాతకాలం వంటలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, అవి ఖచ్చితంగా వండి చూపిస్తామండి మీకు. జనాలందరూ కూడా పరిచయం చేస్తాము మీకోసం. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
మొత్తం శుభ్రంగా ఆకు ఆకు అదృష్టం చేసుకుంది.
లైక్ చేయండి.
ఏది ఏముంది మొత్తం ఖాళీ. అబ్బా.